హాయ్ అండి, పాతకాలం పద్ధతిలో ఎంతో రుచిగా ఉండే Kandi Podi ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీ, దోశ, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకుంటే రుచితో పాటు ఆరోగ్యం కూడాను మంచిది. ముందుగా ఒక కప్పు వరకు కందిపప్పుని లో ఫ్లేమ్లో ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోండి. అదే ప్యాన్లో ఒక హాఫ్ కప్పు వరకు పచ్చెనగపప్పు, హాఫ్ కప్పు వరకు పొట్టు తీసిన మినప్పప్పు వేసేసుకొని లో ఫ్లేమ్లో ఎర్రగా వేగిన తర్వాత హాఫ్ కప్పు వరకు పెసరపప్పును కూడాను తీసుకొని లో ఫ్లేమ్లో ఇలా వేయించుకోవాలి. మీరు కారానికి తగినంతగా పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చి, ఒక పది వరకు మిరియాలు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఇవన్నీ వేగిన తర్వాత ఒక కప్పు వరకు కరివేపాకు, ఒక కప్పు పుట్నాల పప్పు, ఒక రెండు టేబుల్ స్పూను నువ్వులు వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసుకొని రుచికి తగినంత ఉప్పు, కాస్త పసుపు, అలానే పది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే Kandi Podi రెడీ. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.